ఈరోజు మండవారిపాలెం మన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని దగ్గర దగ్గర నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతోటి ఈరోజు కొత్త భవనాన్ని పూర్తి చేసి దాన్ని ఓపెన్ చేశారు. దాంతో పాటు రైతు భరోసా కేంద్రం కూడా ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలకి దాన్ని కూడా ఇలా ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. అందులో మండవారిపాలెం వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చే ఒకటి రెండు బూతుల్లో నియోజకవర్గం స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండేది కూడా ఎప్పుడు కూడా వ్యాపారస్తులు అందరూ ఉన్నా కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీ తోటి ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఊర్లో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు అన్ని కూడా మన సమస్యలు నా దృష్టికి వచ్చినాయన్ని కూడా మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, దానికి తప్పకుండా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదంటే నేను డ్రింకింగ్ వాటర్ మనకి ఫిల్టర్ బెడ్ దగ్గర ప్రాబ్లం ఉందని చెప్పారు. ఫిల్టర్ బెడ్ వల్ల వాటర్ సరిగ్గా రావట్లేదు, కొంత పార్టీ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. ఫిల్టర్ బెడ్ కూడా తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత ఒక డ్రైనేజ్ చెప్పారు, outlet drainage outlet ఆడ ప్రాబ్లం ఉంది అని చెప్పారు.
Outlet drainage outlet
అవుట్లెట్ ఇది కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మూడోది వచ్చేసి దానికి ఏదైతే ఆ, మనకి త్రాగుంట అదేవిధంగా మండవారిపాలెంది దాన్ని సర్వే నెంబర్లు త్రాగుకుంటా అని చెప్పేసి వస్తా ఉన్నాయి.
నెంబర్
దాన్ని కూడా సీసీఎల్కి పంపించారు. సీసీఎల్ లో కూడా మేము ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళు సర్వే నెంబర్లు మండవారిపాలెం కిందే మారుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా.
రెడ్ ల్యాండ్
కాబట్టి ఏదైతే ఇంకా ఉండేది మనం ఎప్పటి నుంచో అనుకునేది మహానాడు కూడా మన గ్రామస్తులు మన రైతులే వాళ్ళ మంచి మనసుతోటి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ ఇవ్వటం వల్ల గ్రాండ్ సక్సెస్ గా ఆ రోజు మనకి అపోజిషన్ లో మనకి మహానాడు సక్సెస్ఫుల్ జరగడం జరిగింది. ఆ తర్వాత కూడా మనం వాళ్ళకి అప్పుడు దానికి రోడ్డు కూడా ఒకటి అడిగారు, ఇక్కడ నుంచి మన స్కూల్ కాలేజీ వరకు, మంగం కాలేజీ వరకు రోడ్డు కూడా అడిగారు.
మహా మహానాడు.
కాబట్టి ఆ రోడ్డు కూడా ఒక కిలోమీటర్ ఆల్రెడీ వేశారు, ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఈ ఊర్లో ఇంకా మేజర్ గా వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందు వేసిన సిమెంట్ రోడ్స్ కూడా కొన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే అభివృద్ధి ప్రభుత్వం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని కూడా కార్యక్రమాలు కూడా ఎంతో ఇబ్బందులున్న ఆర్థిక సమస్యలున్నా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో అటు modi గారి సహకారంతో ఈరోజు pawankalyan గారు కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ ఈరోజు అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి జరుగుతూ ఉంది. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో మనం చేసాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎన్నో కంపెనీలు కూడా ఈరోజు ఇన్కమ్ సోర్స్ ఈ రాష్ట్రానికి లేకుండా ఆ రోజు వచ్చిన కంపెనీస్ అన్ని కూడా వెనక్కి వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈ రోజు లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ కూడా మళ్ళా కంపెనీస్ తీసుకురావటం, ఇన్కమ్ జనరేట్ చేయటం, ఎంతో మంది చదువుకున్న ఉన్న వాళ్ళకందరూ కూడా జాబ్లు కూడా చేయటానికి వాళ్ళకు కూడా ఈరోజు అకామిడేట్ చేయడానికి అన్ని కూడా కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలకు కూడా ఏదైతే సూపర్ సిక్స్ లో కూడా తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈరోజు పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, ఆటో డ్రైవర్స్ కావచ్చు, మన మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టి ప్రజల్ని కూడా సంక్షేమ పథకాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దాంతో పాటు ఈ పథకాల్లో ఉన్నాయి కాబట్టి కొంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా మనం ఉండే ఏవైతే ఉన్నాయో ఈరోజు అన్ని కూడా కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు టౌన్ కూడా అన్ని విధాలు కూడా అన్ని హంగులతో చేస్తా ఉన్నాం. అన్ని ఏరియాల్లో కూడా శానిటేషన్ కానీ అదే విధంగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు ఐదున్నరకి స్ట్రీమ్ లైన్ చేసాం, నైట్ పూట శానిటేషన్ పెట్టాం. ఈరోజు నగరాన్ని కూడా సుందరీకరణ చేస్తున్నాం. ఎందుకంటే వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఒంగోలు మార్పు అనేది కనపడాలని మనం సాయశక్తులా దాన్ని చేస్తా ఉన్నాం. మన జరిగిన తుఫాను కూడా మనం ఒకసారి గమనిస్తే ముందు చూపుతోటి పోతురాజు కాలువ అంతా కూడా మనం క్లీన్ చేయించాం కాబట్టి పెద్ద ముప్పు తగ్గింది.
అదే కానీ పట్టించుకోకుండా కానీ ఉండుంటే అదంతా కూడా రివర్స్ అయ్యి ఇంకా ఎన్నో కాలనీలు కూడా మునిగిపోయే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఇవన్నీ కూడా చిత్తశుద్ధితోటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు సౌకర్యంగా ఉండే విధంగా మా వంతు ఉండే ఫండ్స్ ని బట్టి పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. నేను ముందు నుంచి చెప్పాను, ఇంకొక సంవత్సరం తర్వాత Ongole లో చూడండి అన్ని రకాల కూడా మార్పులు జరుగుతాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.